నువ్వు వానితో వాడిని తీసుకోయి దారా మనం ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అది ఇది అని చెప్పి ఐస్ క్రీమ్ ఉంది కదా ఆడికి నువ్వు తీసుకో, వాని వాని జీప్లోనే వానితోనే తీసుకో నువ్వు, ఒక తాళం వాని దగ్గర ఉంటుంది కదా, వాడు లోపల తీసుకో నువ్వు ఫుడ్ ఛాలెంజ్ అని.
ఓకే.
ఎట్లయినా జీప్ బయట పెడతాడు కదా, జీప్ నేను ఆడికి వెళ్ళి కొట్టేసిన తర్వాత సో గైస్ Babbu అయితే వస్తున్నా అనమాట. ఇక్కడ ఇక్కడ జల్దీరా.
వచ్చినామన్నమాట మనం తంతదానికి.
థమ్స్అప్ దాని కాదు, నేను షవర్మా తింటాను, థమ్స్అప్ కాదు.
నాకు ఎగ్జైట్మెంట్ ఉంది.
అగో అగో మీరు కొంచెం
ఎట్లుంటుంది నీకు తెలియాలి ఎట్లుంటుందో.
చూసాడు, జీప్ చూసాడు, జీప్ చూసాడు. జరుగురు మీరు కూర్చోరు, మీరు కూర్చోరు.
అరే జీపేది ఇదేమరా బాయ్ ఫుడ్ ఛాలెంజ్?
అరే ఇంకా ప్లాన్ చేసి చెప్పాడు అన్న.
అరే ఏం ప్లాన్ చేయలేరా నైనా, నేను నీతోనే ఏదో వచ్చి తిన్నా కదరా కూర్చొని మంచిగా ఆడ.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
మళ్ళీ ఆయన మొత్తుకుంటాడు.
అరే మేమెందుకు మన దగ్గర పిచ్చోను, ఆ తాళం మీద ఆధారం ఉంది కదరా.
ఇంకో తాళం ఉండాలి కదా, ఇంకో తాళం అన్న దగ్గర ఉంది.
ఏడుంది ఆధార తాళము?
నటించకు, నువ్వేనని నాకు బాగా తెలుసు.
మేము తిననీకి పోయినాము, తిననీకి పోయినాము, ఆడ లోపల పోయి తిన్నాము, బయటకు వచ్చారు కానీ జీపు కనిపిస్తలేదు.
మళ్ళీ వీడియో ఎందుకు తీస్తున్నావు? అవురా అట్ట ఎట్లా పోతుంది?
నాకు తెలియదు, తాళం కూడా మా దగ్గరనే ఉంది.
బండి పోయిందంట, తాళం ఏడుంది?
Welcome back to Pareshan boys one.
ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట. సో ఇప్పుడు దాకా అయితే Babbu అండ్ జీబా తాళం అనమాట, రెండు తాళాలు ఉంటాయి కదా. సో ఒక తాళం నా దగ్గర ఉంది. సో వీళ్ళందరూ ఏంటంటే Babbu బండి దొంగతనం చేయమన్నారు. నా పర్ఫెక్షనే వేరు ఉంటుంది.
బండి కాదు జీపు, బండి నేను కూడా చేసుకుంటా కావాలంటే.
ఏ సరే jeep jeep jeep. So guys jeep ఏం లేదు, అంటే ప్రెసెంట్ ప్లానింగ్ ఎట్లుందంటే నువ్వు వానితో వాడిని తీసుకోయి దారా మనం ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అది ఇది అని చెప్పి ఐస్ క్రీమ్ ఉంది కదా ఆడికి నువ్వు తీసుకో, వాని వాని జీప్లోనే వానితోనే తీసుకో నువ్వు, ఒక తాళం వాని దగ్గర ఉంటుంది కదా, వాడు లోపల తీసుకొని నువ్వు ఫుడ్ ఛాలెంజ్ అని.
ఓకే.
ఎట్లయినా జీప్ బయట పెడతాడు కదా, జీప్ నేను ఆడికి వెళ్ళి కొట్టేసిన తర్వాత నువ్వు చెప్పు imran నాకు ఫోన్ చేయని చెప్పు, చచ్చిపోతాడు వాడు.
అంతేనా?
ఎందుకంటే నేను బండి అయితే చాలా జాగ్రత్తగా పెట్టుమంట.
ఎడికెళ్ళేస్తా సార్ ఈ ఐడియాలన్నీ మీకు?
ఇది నాకు చాలా మామూలు విషయం అండి.
గైస్ ఏం లేదు, మనకి ప్రెసెంట్ అయితే ఇప్పుడు పోయిన తర్వాత నువ్వు వీడియోది మొత్తం ఏంటంటే ఇవాళ మనం అది చేస్తున్నాం రా భయ్, ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాం అది అని వాని ఇంటి దగ్గర
అర్థమైపోయింది నాకు. అన్నా నువ్వు ఖాళీ చెప్తే అలా నా నటించమంటే జీవించేస్తాను.
ఇవే
తగ్గించుకుంటే మంచిది.
సో గైస్ ఈ వీడియో చూసి ఫుల్ అంటే ఫుల్ నవ్వుకుంటారు.
నవ్వుకుంటారు, డేంజర్ నవ్వుకుంటారు.
వానికి రియల్ భయం ఏందో నేను చూపిస్తాను, మీరు చూడుర్రి వాడు ఎంత భయం పడతాడో. నువ్వైతే చెప్పకు బండి పోయిందనే అజ్జయ్, సరేనా?
ఓకే.
సో గైస్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఫైనల్ అయితే మేమైతే లొకేషన్కి వచ్చేసినాం అనమాట. సో ప్రెసెంట్ అయితే మేము ఆడికి పోవాలన్నమాట. సో ఆడ Babbu ఆడ ఆడికి వస్తాడు, ఆ రోడ్ ఉంది కదా, సో ఆడికి వస్తాడు. మనం వచ్చినాక మనం ఏం చేద్దాం అంటే షోరూంలో మనం దాచుకోం, దాచుకొని ఒక కెమెరా అన్నే హైట్కి పెట్టేద్దాం, ఆ సన్ని కాడ పెట్టేద్దాం. పెట్టేసినాక వాళ్ళు లోపల పోగానే ఎంబటే మనం బండి తీసుకొని బయటికి వస్తాం. సో గైస్ ఇది నెక్స్ట్ లెవెల్ వీడియో ఉంటుంది, మీరు చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నిజంగా చెప్తున్నా, వానికి ఎంత భయం అంటే, ఎందుకంటే ఆల్రెడీ ఆ బండి పోయినప్పుడు ఫుల్ తిట్టినాం అనమాట వానికి, ఏది చిన్న బండి పోయినప్పుడు. ఇప్పుడు జీప్ పోయిందంటే వాడు వాని గుండె అయిపోతుంది. సో ఈ వీడియో నిజంగా అంటున్నా, మీరు ఫుల్ నవ్వుకుంటారు ఈ వీడియో చూస్తే మాత్రం. సో ప్రెసెంట్ అయితే ఆడికి పోయిన తర్వాత నేను షూట్ చేస్తాను.
సో గైస్ మొత్తంగా అయితే వచ్చేసాం అనమాట Babbu వాళ్ళ ఇంటి దగ్గరికి. ఈ ఈ టైంకి నాకు తెలిసి మంచిగా వండుకొని ఉంటాడు. ఏమంటాడేమో ఇప్పుడు, ఇంత ఒక పెద్ద టాస్క్ ఉంటుంది. థమ్స్అప్ అయిపోయా మినిమం. Babbu అరే ఏమైందిరా ఇంకా రాలే?
కాలు నొప్పులు ఉన్నాయి, నొప్పులు ఉన్నాయి నా కాలు.
సరే చూడిగో, నేను ఇంట్రడక్షన్ తీసుకొని వచ్చిన ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేద్దామని చెప్పి.
ఇప్పుడే తిన్నా.
ఏం తిన్నావు? థమ్స్అప్ ఉన్నాడు, బేకరీగా ఉందా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అంటే ఇప్పుడు మా థమ్స్అప్ అనగానే రెడీ అవుతారా?
అట్లుంటది మనతోని.
అది కాదు, హలో నన్ను సన్ని వదిలేసాడు.
మన తెచ్చిన
జీప్ తీసుకో, జీప్లో పోదాం. ఎన్ని రోజులు అయింది తీసేది?
దాంట్లో పెట్రోల్ లేదా? వారం అవుతుంది దగ్గర దగ్గర.
పెట్రోల్ లేదా? పోపిసాం పో, తీసుకురా పో.
పోతుంది పోతుంది, పోయి వస్తుంది.
సో గైస్ ఫైనల్ అయితే చూస్తున్నాం కదా, సో ఆ షాప్లో అయితే Babbu పోతాడు అనమాట. సో ఇది బయటికి వెళ్ళి అయితే బ్లాక్ ఫ్లేమ్ ఉంటుంది, మనం లోపల ఉన్నది అంత కనిపించదు. సో ప్రెసెంట్ అయితే ఆ Babbu ఆ షాప్లో పోతాడు. ఆ షాప్లో పోగానే అరే తాళమే, సో ఆ షాప్లో లోపల పోగానే నేను ఇటుకెళ్ళి బండి తీసుకొని రైట్ అయిపోతా. సో నువ్వేం చేయాలంటే నువ్వు ఇటుకెళ్ళి షూట్ the, అర్థమైందా?
okay.
వాని ముఖం అంటున్నా కదా, ఇది అయిపోతుంది. ఒక్కోడు కనిపించినా ఇక బిస్కెటే అనుకోని, ఇక మనం వీడియో చేస్తున్నాం అన్నట్టు అయిపోతుంది.
ఏమైంది రాదు,
దొరుకుతుంది. రెండు నిమిషాలు తాళం దొరికి
దొరికిందా?
నిన్నే పెట్టిన మర్చిపోయినా.
సో గైస్ ఇప్పుడైతే మేము పోతున్నాం అనమాట ఫుడ్ ఛాలెంజ్కి. సో చూద్దాం, వీడు ఫుడ్ ఛాలెంజ్ చేద్దామంటే ఏమో తినేసి వచ్చినా అని చెప్పిండు.
థమ్స్అప్ తాగుదాం
సరే half litre Thums Up first over తాగుతారు, చూద్దాం. తాగుతారు హాఫ్ లీటర్ థమ్స్అప్?
ఫస్ట్, అంటే మొత్తం ఫినిష్ చేయాలి.
అది మొత్తం మొత్తం బాటిల్ ఫినిష్ చేయాలి ఫస్ట్, అంటే మళ్ళీ ఆడిపోతుంది అది. సో ఇప్పుడైతే పోదాం guys, let's see how it's going to be. So ఇప్పుడు హాఫ్ లీటర్ థమ్స్అప్ మొత్తం ఇదైతే తాగేస్తాడు, నేను తాగలేను ఎందుకంటే నేను థమ్స్అప్ అంటే పిచ్చింది.
ఎస్
అది మొత్తము దాని కవర్ కప్పాలి, ఏం కప్పాలి, ఆడ పెడేసినావు మూలకి.
ఇంకా క్లీన్ చేస్తాం.
వర్షంకి ఎండ వరుస్తుంది, ఎండకి ఎండుతుంది అది. నీకు జీప్ అంటే వాల్యూ లేదా అరే రై?
వర్షం పడ్డప్పుడు ఇక్కడ పెట్టలే, సన్న వాళ్ళు ఇస్తుండే.
వర్షం తగ్గిందని తెచ్చుకున్నా ఇక.
చూడాలి మొత్తం ఆకులు
ఇది పట్టుకో.
మొత్తానికి అయితే మన బెనరన్ అయితే పొద్దు పొద్దు మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి మన థమ్స్అప్ దాపిస్తుంది అనమాట. ఎర్రటి ఎండకి
పొద్దు పొద్దున అంటే ఆయనకి పొద్దున ఎప్పుడే లేచి ఆ సారు ఇప్పుడే లేచి బ్రేక్ఫాస్ట్ లంచ్లు అవుతాయి.
బ్రేక్ఫాస్ట్
సో చలో బేకరీకి అయితే కలుద్దాం, let's go.
చెప్పు.
ఏం చెప్పాలరా భయ్, బండి మొత్తం కండిషన్లోనే లేదు అసలు, ఖరాబ్ చేసిన బండిని.
కండిషన్లే లేదు కానీ నీకు నడపనికి వస్తలే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ల్యాంబోర్గిని ల్యాంబోర్గిని కంట్రోల్ కూడా చూసిర్రా? అయ్యో ఇండికేటర్ హైవే లో లైట్లు గీట్లు అన్నీ ఉన్నాయి.
రైట్. సో గైస్ Babbu అయితే వస్తున్నా అనమాట. ఇక్కడ ఇక్కడ జల్దీ రా. అగో బండి కనిపిస్తుందా? అగో కనిపిస్తుందా? ఆ లోపలికి వెళ్ది, ఆడికెళ్ది ఆడికెళ్ది ఆడికెళ్ది. సో గైస్ Babbu బండి అయితే వచ్చేసింది. అయ్యో వాడు చూడు. సో గైస్ Babbu బండి అయితే వచ్చేసింది. అగో ఆడుంది. సో ఆడ పెట్టంగానే నేను తీసుకొని రైడ్ అయిపోతా. అరే వీడు ఏడ తీసుకొని పోతాడు? సో గైస్ మళ్ళీ వచ్చేస్తుండు. వీడికి వీడికి వచ్చే మీకు కనిపిస్తారు. వీడికి వచ్చే అగో వాడ చూడు, ఇగో ఇగో వచ్చి వచ్చి సో గైస్ బండి అయితే ఇన్నే పెడుతున్నా అనమాట. సో ఈడ పెట్టిన తర్వాత వాళ్ళు ఆ షాప్కి అయితే పోతారు.
సో ఇది స్కూప్స్ అయితే మొత్తం ఫుల్ ఉంది అనమాట. సో మనం థమ్స్అప్ దానికి వస్తాం కాబట్టి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. సో ఇక్కడ పెట్టేసి అయితే పోదాం. సో అక్కడ ముంగడికే వెళ్ళిపోదాం మనం. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే గ్రీన్ లైన్ పోతున్నాం.
తాళం తీసుకున్నావా?
చూసుకున్నారా ఉంది ఇన్ని.
సో గైస్ చలో చలో రైట్ రైట్. తాళం మీదుంది, ఆడు చచ్చిపోతాడు ఇప్పుడు.
లోపల పోనీ
సో తాళం అయితే మన దగ్గర ఉంది. ఆడు వాడు వాడు వాడిని వాడు లోపల పెడతాడు.
గ్రీన్ లైన్ కదా వచ్చినామన్నమాట మనం థమ్స్అప్ దానికి.
థమ్స్అప్ దానికి కాదు, నేను షవర్మా తింటాను, థమ్స్అప్ తాగు. అరే ఏం కాదు అయ్యో థమ్స్అప్ ఉంటుందా ఇక్కడ?
ఉంటుంది.
భయా షవర్మా తీయనా? తినా షవర్మా?
एक షవర్మా దియో
థమ్స్ అప్ పూచో.
Thums Up.
Thums Up
Babbu Thums Up ఉందిరా నీకు.
ఫైన్.
మీరు బండి తీసుకో, నువ్వు నా ఇంట్లో వచ్చే, నువ్వు బండి తీసుకోరు, ఒక బండి తీసుకోరా, ఒక బండి తీసుకోరు. లేకపోతే నువ్వు ఏం చేయ తెలుసా, నువ్వు ఈ కెమెరా ఇండే పెట్టు, నేను ఇంకో కెమెరా పెట్టుకో, నువ్వు లోపలనే ఉండు.
తింటావారా సగం?
తింటా, అందుకే వన్ బయట చెప్పిన
ఇంతకుముందే తినా అని చెప్పిండు, మళ్ళీ తింటాడు అంటే సరే వన్ బై టూ చేపించినాము. సో ఇగో ఇది తిన్నాక మళ్ళీ థమ్స్అప్ తాగాల, థమ్స్అప్ తాగా గీగా అంటే మంచిగా ఉండదు.
చిన్నది. సో ఇప్పుడైతే నేను తింటున్నాం అనమాట మనము. తీసుకుంటే ఆగు ఆగు ఆగు.
A few minutes later.
So guys final అయితే ఆ బండి అయితే అక్కడ పెట్టేసి పెట్టేసి
తిన్నారని అయితే తినిపిస్తున్నాను అనమాట.
తినిపించి నేను థమ్స్అప్ నాదే అయిపోయింది, ఈడే ఓడిపోయినా, ఇంకా థమ్స్అప్ తాగలేడు.
తినరు, వీడియో తీస్తున్నా ఆల్రెడీ.
ఓడిపోయినావు నువ్వు.
నాకు ఎగ్జైట్మెంట్ ఉంది అంటే
అగో అగో మీరు కొంచెం
ఎట్లుంటుంది నీకు తెలియాలి ఎట్లుంటుందో.
చూసాడు జీప్ చూసాడు జీప్ చూసాడు. జరుగురు, మీరు కూర్చోరు, మీరు కూర్చోరు.
అరే జీపేది
వాని ఎక్స్ప్రెషన్, వాని ముఖం చూడు, చచ్చిపోతాడు వాడు. వాని ముఖం చూడు, ఈడ చేంజ్ అయిపోయింది, మొత్తం చేంజ్ అయిపోయింది. అరే తాత తాత ఉరుకు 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 ఉరుకు.
ఏమైంది? అరే ఏడుకురుతున్నావు.
ఉరుకుతుడు.
ఎటు పోతున్నావురా? అదే అర్థమైతలే నాకు కూడా. అరే అడుగు. అరే తాళం నా దగ్గర ఉంది కదరా, ఇగో ఆడ షాప్లో అడుగుదాం, దా చూసుంటారా ఎవరో ఒకరు దా. అరే రోడ్డు మీద వెంటనే ఎవరు తీసుకొస్తారా బేట్రా?
ఏడ పోతుంది అంతా, మనం నొక్కుంటే పోతుందా అది?
దానికి ఏమైనా స్టీరింగ్ లాక్ ఉందా, హ్యాండిల్ లాక్ ఉందా? ఏం లేదు. దా చూద్దాం దా, అలా అడుగుదాం దా దుకాణంలో అలా. ఇదేమరా బాయ్ ఫుడ్ ఛాలెంజ్?
అరే మనం ప్లాన్ చేసి చెప్పేనా?
అరే ఏం ప్లాన్ చేయలేరా నైనా, నేను నీతోనే ఏదో వచ్చి తిన్నా కదరా కూర్చొని మంచిగా ఆడ.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఏమైందిరా?
ఏ మజాక్ ఆడతారా మనం
అరే తాళం కూడా మన దగ్గరనే ఉంది కదరా ఇగో. అరే అరే ఇక్కడ రారా దుకాణంలో అడుగుదాం ఎవరు నేను. అరే అరే ఏడికి పోతున్నారా?
సో గైస్ చచ్చిపోతాడు ఆడు ఇప్పుడు. ఇప్పుడు చెప్తున్నా నేను,
రారా ఇటు రారా, అటు పోదాం షాప్ కాడికి. ఆడ ఎత్తుకుతున్నావు ఇచ్చోనువా? ఆడ కెమెరాలో అడుగుదాం దా, ఎవరో ఒకరు చూసుంటారు. ఎవర్రా?
ఖాళీ జప్పింగ్ జపాంగ్ గప్పింగ్ గపాంగ్ గిలిగిలియో అయిపోయాడు.
నాకు తెలిసి ఒకసారి అన్నకే ఫోన్ చేయి.
మాకు మాకు ఎంత టార్చర్ చేస్తాడు తెలుసా?
ఆ టార్చర్ మొత్తం మీ వానికి ఒక్క టార్చర్ చాలు.
ఇన్నే ఉన్నాడు, ఇన్నే ఉన్నాడు.
ఉండు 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 ఉండు. వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
వస్తుంది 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 వస్తుంది. అన్న ఇళ్ళకి రా అన్న, ఇళ్ళకి రా అన్న. ఇళ్ళకి రా, ఇళ్ళకి రా, ముంగట రా, జల్ది రా.
పోతుండా పోతుండా?
జీప్ మన దగ్గర ఉంది జీప్.
పాపం బిచ్చోలా ఎత్తుకుతుండు.
నడు నడు నడు. అరే ఎడపోయిందిరా నాయన చీపు ఉండే అలా ఉండదు ఏమరా? టార్జన్ గారా రా లీడర్ కానీ కాదు.
సో గైస్ ఇట్లా వీడియో అంటే ఈ ఎక్సైట్మెంట్ ఉండాలి, ఈ జోష్ ఉండాలి అనమాట.
అంకుల్ జీప్ కనిపించిందా నాది? ఆ జీప్ కనిపించిందా? ఆడుండే ఎదురుగా స్కూప్స్ కాడా.
ఎట్లారా ఇప్పుడు?
అరే
సో గైజ్ వాళ్ళు నాకు ఎట్లా చెప్తాడు ఏంది అనేది అది అది హైలైట్ అనమాట. సో నాకు రివ్యూ ఏడున్నారా?
అన్న తెలిస్తే మస్తు కొడతాడు చెప్పు నేను.
కొడతాడు మరి. ఎందుకు మనం మరి జీవో
నా దగ్గర బండి లేకుండా రా సన్న వదిలేసిపోయింది నన్ను.
ఫోన్ చేసేదండి.
ఎవరికి ఫోన్ చేయాలా?
మీరు మనం మజా కడితే చెప్పుర్రా నా మళ్ళీ ఆయన మొత్తుకుంటాడు.
అరే మేమెందుకు మన దగ్గర పిచ్చోను, ఆ తాళం మీద ఆధారం ఉంది కదరా.
ఇంకో తాళం ఉండాలి కదా, ఇంకో తాళం అన్న దగ్గర ఉంది.
ఏడుంది ఆధార తాళము?
నటించకు, నువ్వేనని నాకు బాగా తెలుసు.
స్కూప్ కాడ అడిగితే లేదంటారు, చూడలే అంటారు.
స్కూప్ స్కూప్స్లో అడిగినా అసలు నువ్వు?
స్కూప్స్ అడగలే,
అడుగుపో అడుగుపో అన్ని దుకాణాలు అరే ఒకసారి అడుగు, ఈ దుకాణంలో అడుగు, ఆ ఎడికెళ్ళి పోయి ఉంటుంది పోతే కూడా.
ఆ పక్కన అడిగిన స్కూప్స్ నాకు చెప్పింది అడుగుతుంది మనోడా.
ఏం వెతుకుతున్నా?
కరా
ఓర తీసుకోవాలంట రెడ్ కలర్ టీ షర్ట్ అన్న
రెడ్ కలర్ టీ షర్టా? किस तरफ गए भैया? किस किस तरफ के? అందుకే అప్పుడైనా వాళ్ళని అడుగు రాబోయ్, వాళ్ళని అడుగు రాబోయ్ అని చెప్పి ఎవరైనా చూసిన వాళ్ళు చెప్తారు కదా. అరే ఏడవుతారా ఇంకా?
ఇగో ఇడికెళ్ళి కనిపిస్తు గల్లీలలో ఉరుకుతున్నాడు.
అరే మొత్తం ఊరంతా తిప్పేస్తున్నాను.
పోదామా అటు పోదామా?
దొరికిపోదామన్నా దొరుకుదాము, జస్ట్ మనం ఏదో వీడియో పోతున్నట్టు.
ఉట్టిగా మనం ఏదో వీడియోకి వచ్చినాం అన్నట్టు.
స్కూల్ కాడికి పోతున్నామని చెప్దాం.
మన
అరే ఏడు ఉరుకుతారా నాయనా, ఏమైందిరా?
ఏ లేడు, టర్న్ కొట్టిండా వెళ్ళిపోయిండా? ఉన్నాడా? ఇటు వచ్చాయి, ఇటు వచ్చాయి వాడు.
మనం ఇట్లా పోదామా? ఇట్లా పోదామా?
అవునా ల్యాండ్స్కేప్ కాడికి.
అట్లా పోయి కార్ల వెనకాల దాచుకుందాం నాడు.
ఇట్లా ఇట్లా పోదాం దా. ఇటు మళ్ళీ అవతల పోయిండా ఏంది? ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నా, ఏడుపు స్టార్ట్ అయిపోయింది. మనం ఇట్లా ఉట్టిగా ఇట్లా పోదామా?
అరే అన్న వాళ్ళు ఈడున్నారా? ఇగో అరే అక్కడ షూట్ చేస్తుండరా వాళ్ళు. అరే అప్పటి నుంచి
అయ్యా బెదర్ ఏం చేస్తావు? వీడికి ఎందుకు వచ్చారు?
అన్న వాళ్ళు వస్తుర్రా.
మీరు మజాగా ఆడుతారు ఉంటే ఎవ్వరు కాదన్న మజాగా ఆడితే
అరే మేము ఎందుకు మా దాకా ఆడతాం రా భయ్, నువ్వు కోనివి.
అరే ఏమైంది, వీడికి ఎందుకు వచ్చినావు?
వచ్చింది ఇప్పుడు ఏం
వీడికి ఎందుకు వచ్చినావు?
అరే ఏడవకరా, ఎందుకు ఏడుస్తున్నావు? పిచ్చి పట్టిందా?
ఏమైందిరా? రేయ్ ఏమైంది? ఏమైందిరా చెప్పు, ఏమైంది? కొట్టినాను?
అరే నేను కొడతానా?
మళ్ళా వీడియో
తిననీకి పోయినాము, తిననీకి పోయినాము, ఆడ లోపల పోయి తిన్నాము. బయటకు వచ్చారు కానీ జీపు కనిపిస్తలేదు.
అవురా, అట్ట ఎట్లా పోతుంది?
తెలియదు, తాళం కూడా మా దగ్గరనే ఉంది.
బండి పోయిందంట, తాళం ఏడుంది?
మా తాళం మీ దగ్గర ఉన్నాక ఎవరు తీసుకుపోతారు మళ్ళీ?
ఏడ పెట్టినావు?
స్కూల్ ఎదురుగా.
నీకంతా తెలివి లేదా?
అరే తాళం కూడా మా దగ్గరనే ఉంది.
చెప్పురా.
అరే నాకు తెలియదు అన్న, నాకు నిజంగా తెలియదు. తాళం కూడా మా దగ్గర
తాళం మా దగ్గర ఉందన్న. ఇగో
మీరు మజాక్ ఆడుతుర్రా ఎప్పుడు?
మళ్ళీ అట్లా ఎట్లా పోతావు తాళం? అరే ఓ నేను ఈడికెళ్ళి వస్తున్నారా, నాకేం అవసరం రా, నేను షూట్ చేసుకుంటూ వస్తున్నాము.
మేము షూట్ చేసుకొని వస్తున్నాం. అంత సోయి లేకుండా ఉంటాడు.
హలో హర్ష, ఇగో కార్ తీసుకొని ఈడ రా, స్కూల్ దగ్గర, ఇది కళ్యాణ మండపం దగ్గర ఉన్నా, జల్లిరా జల్లిరా.
సౌండ్ కూడా రాలే మీకు?
రాలే, మేము కొంచెం దూరం ఉండే పెట్రోల్ పంప్
అవు
మళ్ళీ ఆడ ఉంది ఈడ
పోయినామన్నా.
అవురా, బండి ఆడ ఉంటే ఈడ ఎందుకు పెట్టిపోతావు?
పెడతావా?
చివరి అని చెప్పి వచ్చినామన్నా.
అవురా, తిండి అనగానే అన్ని వదిలేకుంటావారా?
అరే నేను అసలు
మూడు లక్షల రూపాయలు బండి అది.
తాళం నా దగ్గర ఉండి ఎట్లా పోతుందా?
అరే
మీరే తీయాల తాళం చెప్పుర్రి, మీరు మజా కడుతురా.
అరే తాళం మీ దగ్గర ఉంది కదరా.
అరే బండి తాళం ఉంది కానీ ఇదేరా
ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
చేస్తే మీరే తీయాల తాళం మీ దగ్గర ఉంది.
అరే నేను షూట్ చేసుకొని ఇప్పుడు హర్ష ఇగో కార్ పట్టుకొని వస్తాడు చూడు, ఆడికెళ్ళి వస్తున్నాం షూట్ దగ్గర నుంచి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా అగో బండి వచ్చింది, ఎంత జల్లి వచ్చింది.
అడగకుండా తీస్తే ఎట్లా?
షూట్ చేస్తున్నాం రా ఆడ మేము.
నేను కూడా చూసుకొని వచ్చిన ఈ రోజు నేను రాకపోవాను. ఇగో ఈయన వచ్చిండు.
అరే నేను వీడియో ఉందని చెప్పొచ్చు, ఇది వస్తున్నారా మీ ఇంటికి? అసలు చెప్పక మాట.
ఏ గమ్మున పోలీస్ కంప్లైంట్ ఇద్దాం నడు.
నడరా జల్దీ నడరా పోయి, మళ్ళా పోవాలా బండి దూరం ఉందా?
దారా.
వాళ్ళు సీసీటీవీ ఫోటో ఏదైనా చూస్తారుగా. ఇప్పుడు ఏమని ఎత్తుకాలా నేను? అరే తీరా పోలీస్ స్టేషన్ ఇది వీడియో. నా పోలీసు వాళ్ళు ఉన్నారు, మాట్లాడతా. ఇంకేం చేస్తాం?
ఏం మాట్లాడతావు?
ఏమన్నా ఆ బండి స్లిప్ అది తీసుకొని అది చేయాలా? ఆ స్లిప్ తీసుకొని రావాలా ముందటే ఆపు.
ఆగు ఆగు ఆగు.
జరా చెప్దాం, ఏం ఆగుతా దా నడు పో. రాలేట. గైస్ Babbu అని బండి అయితే పోయిందనమాట. సో ప్రెసెంట్ అయితే చెప్పు ఏం చేస్తావు చెప్పు. ఇగో చెమట చెమట అయిపోయి ఎట్లా తిరుగుతున్నా పిచ్చోన్లాగా. ఏం చేస్తావు చెప్పు. అయిపోయింది, నాశనం అయిపోయింది. వాళ్ళు చూసి చెప్తా అని చెప్పి.